అందరినీ
ఓం
తీస్తున్నాను.
భర్గో దేవస్య సముదామిదామి శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి దేవతభ్యో నమః.
మా మా మా
నారికేళ సకర్భయాన్ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
పెట్టమని పిలువ.
అలా చుక్క నీళ్ళు చల్లండి. అక్కడ ఇక్కడ మధ్యే మధ్యే ఉదకవాన్ని సమర్పయామి. ముఖీ ప్రవేశ కర్పూరై నాగవల్లి తాంబూలాన్ని అక్కడ తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలశకాం ముహూర్తాజనం సమర్పయామి. ఇది కర్పూర ఆనందమంగళ నీరాజనం శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూర ఆనందమంగళ నీరాజనం. ఓం ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధువ్యవసానేతి ఏకదా బ్రహ్మణస్పతి ఏకదం సామ్రాజ్యం భోజ్యం మహారాజమాధిపత్యం సర్వసికం నీరాజనమాత్ర ముఖేన వరదో భవ భేదాహమేకం నమ శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
జరుగు జరుగు జరుగు. అలాగే
స్వామివారి నమ కర్పూర ఆనంద మంగళ నీరాజనం సమర్పయామి.
జరుగు. చాలు చాలు చాలులే.
నీరాజనానందం గంధాదిపం సమర్పయామి. నమస్కరోమి. హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర.
అమ్మా నా కనుమ.
గంగా
గోవింద
అనాథ
గోవింద.
పంచమోధ్యాయ చివరి కథ. తలా రెండు అక్షతలు
పూజను చూపిస్తా వస్తున్నారా మమ్మీ డాడీ.
తలా రెండు అక్షతలేమో.
ఓకే.
పూర్వము తుంగజ్వరుడనే రాజుగారు ఉండేవారట. ఆ రాజుగారికి వేటంటే బాగా ఇష్టమట. ఒకరోజు అరణ్యానికి పోయి అనేకమైన జంతువులను వేటాడి తిరిగి తన రాజ్యానికి వస్తున్నట్ట అరణ్య మార్గం గుండా.
ఒక్కసారి పూజ అయిపోయింది.
మార్గ మధ్యంలో కొంతమంది గొర్రెల కాపరులు ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తున్నారట.
ఈ సత్యనారాయణ.
తమ రాజుగారు అడ్డుగా రావడం చేసుకున్న ఆ గొర్రెల కాపరులు ఈ యొక్క లోపలికి వస్తారట.
తర్వాత చిన్నగా వెళ్ళు, టైం స్లోగా వెళ్ళు.
వచ్చి అడుగుతాడు ఆ బ్రాహ్మణోత్తముడు, అయ్యా బ్రాహ్మణోత్తమా, మీరు చేస్తున్న వ్రతం ఏమిటి, ఎందుకు చేస్తున్నారు ఏమిటి? అప్పుడు ఆయన చెప్తాడు, నాయన ఇది సత్యనారాయణ స్వామి వ్రతము, ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే ఫలితాలు ఇలా ఉంటాయని వివరం చెప్పగానే ఆ కట్టెలు అమ్ముకునే అతను కూడా చాలా ఆనందపడిపోయి చక్కగా స్వామివారికి నమస్కారం చేసుకుని కథలు విని తీర్థప్రసాదాలు తీసుకుని చక్కగా భోజనం కూడా చేసి తన ఆకలి దప్పికలన్నీ తీర్చుకున్న వాడి తన ఇంటికి వెళ్ళి తన భార్యతో చెబుతాట, ఇట్లా సత్యనారాయణ స్వామి వారి వ్రతమట, ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తే ఫలితాలు ఇలా ఉంటాయని వివరం చెప్పగానే ఆ తన భార్య కూడా చాలా ఆనందపడిపోయి ఆ దంపతులు ఇద్దరు స్వామివారికి సంకల్పపూర్వకంగా నమస్కారం చేసుకుంటారట. మాకున్న కష్టాలు కూడా తీరిపోతే మీ యొక్క వ్రతాన్ని చేసుకుంటాం స్వామి యొక్క నమస్కారం చేసుకుంటారట. ఆ మరుసటి రోజు ఉదయాన్నే యథాప్రకారంగా ఆ యొక్క కట్టెల బొమ్మ నెత్తిన పెట్టుకుని అమ్ముకోవడానికి పోయే ముందు మరొకసారి నమస్కారం చేసుకుంటారట. ఈ రోజు ఈ కట్టెల మొగ వచ్చిన ధనంతో మీ యొక్క వ్రతాన్ని చేసుకుంటాను స్వామి యొక్క నమస్కారం చేసుకున్న వాడై బాగా ధనవంతులున్న వీధిలోకి కట్టెలు అమ్ముకోవడానికి పోతారట. ఆ యొక్క సంకల్ప ప్రభావం అయితేనేమి, ఆ యొక్క సత్యనారాయణ స్వామి మహత్యం అయితేనేమి, ఆ కట్టెలకు రెట్టింపు ధనం వస్తుందట. ఆ ధనముతో స్వామివారి వ్రతానికి కావాల్సిన సామగ్రి అంతా తెచ్చుకొని చక్కగా బంధువులను బ్రాహ్మణులను పిలుచుకుని వ్రతాన్ని ఆచరిస్తారట. ఆ వ్రత ఫలితం వలన ఆ కట్టెలు అమ్ముకునే ఆయన కష్టాలన్నీ తీరిపోయి సకల ఐశ్వర్యాలు కలిగి జీవితాంతం సుఖంగా ఉండి అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందారని ఆ యొక్క సూత మహాముని శౌనకాది మహామునికి రెండవ కథ రూపంలో వివరించారట. ఇది రేవాఖండే ద్వితీయోధ్యాయ సమాప్తో.
ఉమ్.
ఆఫీస్.